అనగనగా ఒక ఊళ్ళో రంగమ్మ అనే ఆవిడ ఉండేది. ఆవిడికి ముగ్గురు కొడుకులు. ముగ్గురు కొడుకులకి పెళ్లి చేస్తుంది. ముగ్గురు కోడళ్ళు వస్తారు. చిన్న కోడలు చాలా పేదింటి అమ్మాయి. ఇద్దరు కోడళ్ళు మాత్రం చాలా ధనవంతులు. వాళ్ళల్లో చిన్న కోడలు శారీ కట్టుకొని చాలా అందంగా ఉంటుంది. పేద అయితే పేదరాలైతే ఏమైంది, అందంగా ఉంది అని రంగమ్మ చిన్న కొడుక్కి పెళ్లి చేస్తుంది. చిన్న కోడలు ఇంట్లో పనంతా చేస్తూ ఉంటుంది. కానీ పెద్ద కోడళ్ళు ఇద్దరూ అలా అలా తిరుగుతూ టైంపాస్ చేస్తూ ఉంటారు. చిన్న కోడలు మాత్రం చాలా పనులన్నీ చేస్తూ అందరికీ అన్నీ వడ్డిస్తూ ఉంటుంది. కానీ రంగమ్మ కొద్ది రోజులకి చిన్న కోడల్ని చాలా చీప్గా మాట్లాడుతూ ఉంటుంది. ఎంత పని చేసినా. చిన్న కోడలి పేరు సోనియా.
ఏ సోనియా, ఏం చేస్తున్నావు నువ్వు? ఎప్పుడు ఏదో ఒకటి కలబెడుతూనే ఉంటావు. వేరే పని ఏం లేదా? ఎందుకు ఏం చేస్తున్నావు నువ్వు?
అని అంటాది. అప్పుడు సోనియా, ఏం లేదత్తయ్యా
నేను ఇంట్లో వంట చేస్తున్నాను.
అని అంటాది సోనియా.
సరే, తొందరగా చెయ్యి, అందరూ వచ్చేస్తారు, వడ్డించాలి.
అని అంటుంది వాళ్ళ అత్తయ్య. కానీ సోనియా మాత్రం, ఏంటి నన్ను ఎందుకు అత్తయ్య గత కొద్ది రోజుల నుంచి
తిడుతూనే ఉంది. నేను ఏ పని చేసినా ఆవిడికి నచ్చటం లేదు. ఏమి ఏమవుతుంది? నాకే అర్థం కావటం లేదు. ఏం జరుగుతుంది అసలు?
అని ఆలోచిస్తూ ఉంటుంది సోనియా. పెద్ద కోడళ్ళు ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా అక్క, సోనియాని అత్తయ్య ఎలా తిడుతుందో, మనల్ని ఒక్క మాటైనా అనటం లేదు. ఎందుకో తెలుసా? అదంతా డబ్బు మహిమ చెల్లి. సోనియా దగ్గర డబ్బులు లేదు కదా, వాళ్ళ అమ్మోళ్ళు చాలా పేదవాళ్ళు కదా, అందుకు సోనియాని అలా తిడుతూ ఉంటుంది అత్తయ్య, మనల్ని ఎందుకంటుంది అని కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అది విన్న సోనియా చాలా బాధపడుతుంది. ఓహో ఇదా, అందుకే నా అత్తయ్య నన్ను ఇలా చిరాకు పడుతూ ఉంది. నేను ఎలాగైనా అన్ని పనులు సక్రమంగా చేసి అత్తయ్య దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి అనుకుంటుంది సోనియా. కానీ ఎన్ని పనులు చేసినా సోనియాని మాత్రం వాళ్ళ అత్తయ్య ఏదోటి తిడుతూనే ఉంటుంది. ఏం చేయాలో తెలియక పుట్టినింటికెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి, చూసారా నాన్న, నేను ఆ రోజు అందంగా ఉన్నానని మా అత్తయ్య నన్ను కోడలుగా చేసుకుంది, కానీ ఇప్పుడు పెద్ద కోడళ్ళ కంటే తక్కువగా చూస్తుంది నన్ను అని తల్లిదండ్రులకు చెప్తే, సరేలే అమ్మా, ఆవిడ ఎన్నన్నా ఆవిడని చూసే బాధ్యత నీది, నువ్వు బాగా చూసుకో, నీకు దేవుడు ఉన్నాడు, దేవునికి చెప్పు అని అంటారు వాళ్ళు. సరే నాన్న, నేను ఇక వెళ్ళొస్తాను, అత్తయ్య తిడుతుంది మళ్ళీ అని వెళ్ళిపోతుంది సోనియా. అలా కొద్ది రోజులు గడవంగా సోనియా వాళ్ళ అత్తకి ఫీవర్ వస్తుంది. కానీ పెద్ద కోడళ్ళిద్దరూ రంగమ్మకి ఏమీ చూడరు. కానీ సోనియా మాత్రం వాళ్ళ అత్తకి సేవలు చేస్తూ, తగ్గిపోతుంది అత్తయ్య, హాస్పిటల్కి వెళ్దాం, మందులు తెచ్చుకుంటే తగ్గిపోతుందని చెప్తుంది. అప్పుడు అర్థమవుతుంది రంగమ్మకి, చూసారా, నేను నా పెద్ద కోడళ్ళు ధనవంతులు, డబ్బులు బాగుంది, నా కుటుంబాన్ని ఇంకా పెద్ద చేసుకోవచ్చు అని ఆశపడ్డాను, కానీ లాస్ట్కి నన్నే చూడలేదు. నా చిన్న కోడలు మాత్రం నాకు జ్వరం వచ్చేసరికి ఎంత బాధపడుతుందో, నాకు ఎన్ని సేవలు చేస్తుందో అని రంగమ్మ బాధపడుతుంది. బాధపడినా బయటికి చెప్పదు, సోనియాని తిడుతూనే ఉంటుంది. కొద్ది రోజులకి సౌమ్యకి కోపం వస్తుంది. ఛీ, నేను మాత్రం ఎందుకు ఇలా ఉండాలి అనని వాళ్ళ ఆయనకి చెప్పి బాగా ఫ్యాషన్గా రెడీ అయ్యి బయటకు వెళ్తుంది. ఇది చూసిన రంగమ్మకి ఎందుకు ఇలా తయారైంది ఇది అని చెప్పేసి అని ఆలోచిస్తుంది. అప్పుడు అర్థమవుతుంది, ఛ, అది చాలా బాగుండింది, నేనే చెడగొట్టాను వీళ్ళని చూసి, నాకు ఏది బాగలేకపోయినా ఎన్ని సేవలు చేసేది, నే ఇప్పుడు ఇదే ఇలా తయారైపోయింది అనని బాధపడుతుంది రంగమ్మ. సోనియా మాత్రం వాళ్ళ అత్త ఉద్దేశాన్ని బుద్ధిని మార్చాలని అలా తయారవుతుంది. కొద్ది రోజులకి, ఏంటే సోనియా, ఎందుకు ఇలా తయారైపోయావు అని అడుగుతుంది రంగమ్మ. ఏం లేదు అత్తయ్య, బాగానే ఉన్నాను కదా అని అంటుంది సోనియా. ఇదేం బాగోలేదు, నువ్వు పద్ధతిగా అందంగా చీర కట్టుకొని ఉన్నావని నిన్ను నా ఇంటి కోడలుగా చేసుకున్నాను, ఇప్పుడు చూస్తే ఇలా తయారయ్యావేమిటి అని అంటుంది రంగమ్మ. సోనియా, అవునా అత్తయ్య, ఈరోజే నేను ఇలా కనపడుతున్నానా? అక్క వాళ్ళిద్దరూ ఎప్పుడూ అలా ఉంటే వాళ్ళని ఎప్పుడూ అడగలేదేంటి అని అంటుంది సోనియా. ఏంటే నాకే ఎదురు మాట్లాడుతున్నావు అని అంటుంది రంగమ్మ.
అదేం లేదు అత్తయ్య, నేను ఎన్ని పనులు చేసినా నన్ను ఏదో ఒకటి తిడుతూనే ఉంటారు. మిమ్మల్ని మెప్పించాలని ఈ రెయ్యం పొగులు కష్టపడినా నన్ను ఏదో ఒకటి అంటూనే ఉన్నారని మీకు కొంచెం కష్టంగా అనిపించినా నేను ఇలా తయారయ్యాను అంతే అత్తయ్య. ఎప్పుడైనా సరే డబ్బు ఉన్న వాళ్ళని ఒక విధంగా, డబ్బు లేని వాళ్ళని ఒక విధంగా చూడకూడదు అత్తయ్య. మంచి వాళ్ళు ఎవరు, చెడు వాళ్ళు ఎవరు అనేది తెలుసుకోవాలి అత్తయ్య. అందుకనే నేను ఇలా చేశాను. సారీ అత్తయ్య, నేను మామూలుగా ఎట్లున్నానో అలాగేనే ఉంటాను, సరేనా అంటుంది. నా బంగారు కోడలు కదా నువ్వు సోనియా, నేనే నీకు సారీ చెప్పాలా, నేనే నిన్ను తిడుతూ ఉన్నాను అని అంటుంది రంగమ్మ. సరేలే అత్తయ్య, పెద్దవారు మీరెందుకు సారీ చెప్పడం, నాదే తప్పు అని అంటుంది సోనియా. లేదు లేదమ్మా, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను నేను, నేనే నిన్ను చెడుగా అర్థం చేసుకున్నాను. నా బంగారు కోడలు ఎలా ఉండేది, ఎలా తయారైందని చాలా బాధపడ్డాను అని అంటుంది రంగమ్మ. సరేలే అత్తయ్య, అయిపోయింది వదిలేయండి అని సోనియా అంటుంది. ఈ కథలోని నీతి ఏంటంటే, కోడళ్ళు ముగ్గురు వచ్చినప్పుడు ముగ్గురు సమానంగానే చూడాలి, అందరూ కలిసి ఉండాలి అని చెప్పాలి. పెద్దవాళ్ళుగా ఉండేవాళ్ళు ఇలా చెయ్యండి. ఈ కథ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి.